అండి నమస్తే అండి. మన లక్ష్మీ గణపతి రియల్ ఎస్టేట్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ అయితే మనకి డబుల్ స్టేర్ అండి. పైన ఏమో షెడ్, కింద ఏమో స్లాబ్ అండి. అది డబుల్ స్టేర్ అండి. కావాలంటే మనం తీసేసి స్లాబ్ వేసుకోవచ్చు. కాకపోతే రీసెంట్గానే కట్టారు. ఆ 4 మంత్స్ ఎంత అవుతుందండి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయితే ఇంచుమించు 8 నెలలు 10 నెలలు అలా అవుద్దేమో మొదలుపెట్టి. కన్స్ట్రక్షన్ పూర్తి అయితే ఒక 4 నెలలు అవుతుందండి. వాళ్ళ ఇంట్లోకి వచ్చారు, గృహప్రవేశం చేసుకున్నారు. ఇదైతే సేల్ చేస్తాం అనుకుంటున్నారు వాళ్ళు. బిల్డర్ అండి ఆల్రెడీని, ఆయనకి ఏం ప్రాబ్లమో తెలియదు. మామూలుగా అయితే సేల్ చేస్తాం అనుకుంటున్నారండి. అది ఫేసింగ్ అయితే ఉత్తరం అండి. తూర్పు కూడా గుమ్మం ఉందండి, ఉత్తరం అండి. పాతకు 3 సెంట్ల స్థలం. కాస్ట్ అయితే కనుక 62 లక్షలు చెప్తున్నారు. ఉత్తరం ఫేసింగ్, 30 అడుగుల రోడ్డు అండి, సీసీ రోడ్డు. 30 అడుగులు సీసీ రోడ్డు అండి. బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ వర్క్ అది బాగానే ఉందండి. మీడియంగా ఉంటాయి రూములు, భారీగా పెద్దగా ఉండి ఒకటేమో మీడియం సైజులో ఉంటుంది, ఒకటేమో పెద్దగా ఉంటుందండి రూము, బెడ్రూమ్స్ అయ్యి. ఇదేమో హాల్ అండి. సీలింగ్ అయితే యూపీవీసీ సీలింగ్ మోడల్ అయితే వేయించారండి. బిల్డింగ్ మోడల్ కూడా బాగుందండి. తక్కువ 3 సెంట్ల స్థలం, ఉత్తరం ఫేసింగ్, డబుల్ స్టేర్ అండి. మనకి ఎలా లేదన్నా రెంట్లు ఎలా వచ్చినా కానీ 12,000 14,000 వస్తాయండి రెంట్లు అవుతాయని రెంట్కి ఇచ్చుకుంటే. పంచాయతీ వాటర్ అండి, ఇక్కడ గ్రౌండ్ వాటర్ అయితే ఉండదు. కార్ పార్కింగ్ ఎందుకంటే 30 అడుగుల రోడ్డు కాబట్టి రోడ్డు మీద అయితే కారు పెట్టుకోవచ్చు అండి, ఇబ్బంది ఉండదు. కార్ పార్కింగ్ బిల్డింగ్లో అయితే కార్ పార్కింగ్ లేదండి. అలా సామాన్ అయ్యి కొంచెం సిరాకు సిరాకుగా ఉన్న సామాన్ ఏం సర్దలేదండి ఖాళీ చేస్తాం వల్ల. ఈ బిల్డింగ్ అయితే కొత్తదండి, ఒక 4 మంత్స్ ఉన్నారో లేదో అంతే ఇంట్లో. బిల్డింగ్ అయితే సేల్ చేద్దాం అనుకుంటున్నారు. కాస్ట్ అయితే కనుక 62 లక్షలు చెప్తున్నారండి. తక్కువ 3 సెంట్ల స్థలం. ఇదైతే బాత్రూమ్ అండి, అటాచ్డ్ బాత్రూము. లైటింగ్ అయితే సరిగ్గా లేదు, వీడియో క్లారిటీ లేదు అనుకోవద్దండి. లైట్లు అయ్యి క్లారిటీ అయితే లేదండి, కరెంట్ అయితే లేక. బిల్డింగ్ అయితే బాగుందండి. సామాన్ వల్ల కొంచెం అలా కనపడుతుంది కానీ బిల్డింగ్ అయితే చాలా బాగుందండి. ఒకవేళ ఏసీలు అవి కావాలంటే మన గేజర్లో కావాలంటే మనం తీసుకొచ్చిన వాటితో మాట్లాడుకోవచ్చు. లేదంటే కనుక మామూలుగా ఇప్పుడు మీడియం రేట్ అయితే ఏసీలు అవి కాకుండా అయితే కనుక 62 లక్షలు చెప్తున్నారు. మనకి ఏసీలు డబుల్ స్టేర్ మొత్తం గేజర్లు ఇవన్నీ కావాలంటే కనుక అది వేరేగా ఉంటుందండి రేటు, మాట్లాడుకోవచ్చు. ఇదైతే 62 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. కాకపోతే ఏసీలు గేజర్లు తీసుకెళ్ళిపోతారు. నేను దానికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉందండి.
ఇది కిచెన్ అండి. కిచెన్ కూడా ఓపెన్ కిచెన్, పెద్దగానే ఉందండి. కిచెన్ కూడా బాగుంది. అవసరమైతే మనం పార్టీషన్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలాగే యూస్ చేసుకోవచ్చు అండి. రెండు విధాలుగా చేసుకోవచ్చు. అలాగే మొక్కలు అంటే మంచి ఇంట్రెస్ట్ అండి. మొక్కలతో బాగా ఎక్కువ వేసారు, చూపిస్తానండి. ఎవరికన్నా కావాలంటే కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252 అండి. అలాగే మన కాళ్ళలంకలో అయినా 32 సెంట్లన్నర పొలం ఉందండి. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. రేట్ అయితే 60 లక్షల రేటు. అలాగే ఒక చోట అర ఎకరం ఉందండి, అది కూడా 60 లక్షల రేటు చెరువులో ఉందండి. ఒక ఎకరం కూడా చెరువులో ఉంది, అది కూడా 60 లక్షల రేటు అండి. లీజ్ అయితే 1,25,000 వస్తుందండి ఎకరానికి. మొక్కలు అయితే మటుకు మంచి బీభత్సంగా వేసారు మొక్కలన్నీ. ఇంటి చుట్టూరు మొక్కలు ఉంటాయండి వాళ్ళకి. నేచర్ అంటే బాగా ఇంట్రెస్ట్ ఏమో వాళ్ళకి. టెర్గేస్ రూమ్ కూడా ఉందండి. అలాగే ఏసీ కూడా దేని ఏసీ దానికే ఉంది ఏసీ కూడాను. అది మొత్తం సీసీ రోడ్డు అండి. బిల్డింగ్ డిజైన్ కూడా ఈ ప్లాన్ కూడా బాగుందండి. కాకపోతే రూమ్స్ అయితే మీడియంగా ఉంటాయి. డబుల్ స్టేరు 62 చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. కొంచెం అటు ఇటుగా మాట్లాడుకుని తీసుకోవచ్చు అండి. ఎందుకంటే బయట ఎక్కడైనా డబుల్ స్టేర్ అయితే 80 లక్షలు ఎక్కడ తక్కువ లేదండి. అంటే ఒక ప్లేస్ ఒకలా ఉంటుంది, సైట్ బట్టి ఉండొచ్చు, ఏరియా బట్టి ఉండొచ్చు అండి. అలాగే కోటి రూపాయలు కూడా ఉన్నది డబల్ స్టేర్, కోటి రూపాయలు, కోటిన్నర కూడా డబల్ స్టేర్లు ఉన్నాయండి. అది అక్కడ ప్లేస్ మట్టి సెంట్లు ఏంటన్నది వాటి మట్టి కూడా ఉంటుంది. ఇది ఒకటి హాల్ అండి. ఇది బెడ్రూమ్ అండి. ఇదైతే చిల్డ్రన్స్ బెడ్రూము. దేనికి దానికి అటాచ్డ్ ఉన్నాయండి బాత్రూమ్స్ అవుతాయి. అలాగే మీకు ఏదైనా ప్రాపర్టీ కావాలన్నా, లేదు మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉన్నా మనల్ని కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252 అండి. అలాగే డిస్క్రిప్షన్లో కూడా మన నెంబర్ ఇస్తామండి. అలాగే స్క్రీన్ పైన కూడా మన నెంబర్ ఉంటుంది. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూసి చేయొచ్చండి. అలాగే మీకు ఏదైనా ప్రమోట్ చేయాలని, చిన్న చిన్న వ్యాపారాలు ఏమైనా ప్రమోట్ చేయాలంటే చేస్తానండి. దానికైతే అమౌంట్ ఖర్చు అవుద్ది, ఎందుకంటే బయట చేయించాలని ప్రమోట్ చేయాలంటే. వీడియో అయితే నేనే తీస్తాను, ఎడిటింగ్ అయ్యి అయితే బయట చేయించాలండి. అలా కూడా మా ఛానల్ మీరు సంప్రదించవచ్చు. ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ అండి. కబోర్డ్స్ అవి అయితే కట్టించుకోవాలండి.
దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి సేమ్. రీసెంట్గానే కట్టారు కాబట్టి బిల్డింగ్ అయితే బాగుందండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మనల్ని కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252. ఎన్నిసార్లు నా నెంబర్ చెప్తున్నాను అనుకోకండి, ఎందుకంటే చాలామందికి తెలుస్తలేదు. నా వీడియో ఫార్వర్డ్ చేసేస్తున్నారు, పూర్తిగా అయితే చూస్తలేదండి. నేను దయచేసి చెప్పేది ఏంటంటే నాకు చేసి మీరు హెల్ప్, వీడియో దయచేసి పూర్తిగా చూడండి, అదొకటే నాకు మీరు చేసే హెల్ప్. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ రిలేషన్ కానీ ఎవరైనా ఉంటే నా ఛానల్ షేర్ చేయండి, వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, ఫాలో చేయమనండి. ఇది కిచెన్ అండి ఇది. అలాగే ఎవరికైనా మెటీరియల్ కాంట్రాక్ట్లు ఒకవేళ బిల్డింగ్స్ అన్న కట్టాలన్నా కానీ మెటీరియల్ కాంట్రాక్ట్లు కూడా చేస్తామండి మనం. ఇంటీరియర్ వర్క్ కావాలంటే ఇంటీరియర్ వర్క్ చేస్తాము, ఏది కావాలో అది చేస్తామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కానీ కాంటాక్ట్ చేయండి, సేమ్ నెంబర్ అండి. ఇదంతా మనకి తూర్పు ఫేసింగ్లో ఇది ఎదర పేస్ వదిలేరండి. ఆ పేస్లో మొత్తం అలా మొక్కలు అలా గార్డెన్ అవి చేసుకున్నారు. వాష్ ఏరియా అండి. ఇక్కడ అయితే బోర్ అయితే పడదు, ఓన్లీ మన పంచాయతీ వాటరే. అలాగే డ్రింకింగ్ వాటర్ కొనుక్కోవాలనుకుంటారు, అవసరం లేదని ప్యూరిఫై అలాంటి ఏమైనా ప్లాంట్లు ఏమైనా పెట్టుకుంటే చిన్న ప్లాంట్ అది ప్యూరిఫై చేస్తుందండి. ఇప్పుడు అందరూ కూడా అలాగే యూస్ చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.